అండి, welcome to my channel Lakshmi Ramana recipes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీస్ కాంబినేషన్ ఫుడ్ అనమాట. రెండు విలేజ్ స్టైల్ రెసిపీస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందులో మొదటిది గోరు చిక్కుడుగాయ వేపుడండి. ఈ గోరు చిక్కుడు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. తరువాత గోంగూర పచ్చడి అండి, పచ్చిమిర్చి కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పెద్ద గోంగూర కట్టని నీట్గా ఒలిచేసేసి బాగా 4 సార్లు వాష్ చేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టాను. ఇంకా ఒక అర కేజీ గోరు చిక్కుళ్ళను కూడా చూడండి ఈ విధంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఒలిచి పెట్టేసేసుకున్నాను. ముందుగా ఈ గోరు చిక్కుడుగాయల్ని ఉడికించేసేసుకుందామండి. ఈ గోరు చిక్కుడుగాయల్ని మొటిక్కాయలు అని కూడా అంటారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసాను. స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుందాం. కావాలంటే కుక్కర్లో కూడా ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని కూడా మనం వేపుడు చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు టైం పడుతుందండి, ఉడకనిద్దాము. ఇప్పుడు ఈ గోరుచిక్కుళ్ళు ఉడికే లోపల మనం ఈ వేపుడులోకి ఒక పొడిని తయారు చేసుకుందామండి. ఈ పాత్ర తీసి ఇంకొక పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుందాము. ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక 4 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకుందాము. పల్లీలు వేగిన తర్వాత చివరగా వేసుకోవాలి. చాలండి, వేగిపోయాయి. ఆ వేడికి కూడా వేగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ ఎండుమిరపకాయల్ని మనం తుంచి వేసుకున్నాం అనుకోండి, విత్తనాలు కూడా వేగి మనం ఏ రెసిపీ చేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పుట్నాల పప్పులు వేసుకుందామండి. ఇవేం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఆ వేడికి సరిపోతాయి. ఇప్పుడు ఈ గోరు చిక్కుడుకాయలు ఉడికిపోయి ఉంటాయి, చూద్దాము. నేనైతే నీళ్లు వంపనండి. ఇందులో కొంచెం పసురుందని కొంతమంది వంపేస్తారు, లేదు పిండేస్తారు. నేనైతే అలాగే డైరెక్ట్గా వేసేస్తాను. మన ఛానలు 9,50,000కి రీచ్ అయిందండి. ఇదంతా కూడా మీ అందరి సపోర్టే అండి. కాబట్టి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. చూడండి, ఇప్పుడు చూస్తే తెలిసిపోతుంది మనకు ఈ గోరు చిక్కుడుకాయ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మరీ పిసురు పిసురుగా కూడా ఉడకకూడదు. ఇప్పుడు ఆ గోరు చిక్కుడుకాయలు తీసి పక్కన పెట్టేశానండి. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసేసాను. ఇందులో గోంగూర వేసేసుకుందాము.
ఇక్కడ నేను ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటిని కడిగేసిన తర్వాత ఈ విధంగా తుంచి వేస్తున్నాను, ఒకదాన్ని రెండుగా. కొంచెం మనకు ఉడికేటప్పుడు ఆ కారం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకుందాం. ఆల్రెడీ కడిగాం కాబట్టి నీళ్ళు వస్తాయి. నేనైతే నీళ్లు వంపనండి, అందుకే కొద్దిగా వేసుకున్నామంటే మనకు అక్కడికక్కడికి ఉడకడానికి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాలు ఉడకడానికి టైం పడుతుంది. చూద్దామండి, గోంగూర ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు కూడా మనకు ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారే లోపల ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి వేపుడులోకి పొడి దంచేసుకుందాము. ఇప్పుడు పొడిని రోట్లో దంచుకుందామండి. రోలు శుభ్రం చేసి పెట్టేశాను. కొద్దిగా ఎండు కొబ్బరి అండి. ముందుగా ఈ ఎండు కొబ్బరిని దంచేసుకుందాము. చూడండి, ఎండు కొబ్బరి మెదిగింది. ఈ ఎండు కొబ్బరిని కూడా నేను కొననండి, ఇంట్లోనే పచ్చి కొబ్బరికాయలు ఉంటాయి కదా, వాటితోనే నేను ఎండు కొబ్బరిని తయారు చేసి పెట్టుకుంటాను. ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాము. అలాగే కొద్దిగా ఉప్పు వేద్దామండి, మనం పొడిలో వేయాలి కాబట్టి, అంటే మళ్ళీ వేపుల్లో. ఇప్పుడు ఇవి దంచేసుకుందాము. చూడండి, మరీ మెత్తగా వేయకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని వేసేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. నేను గోరు చిక్కుడుగా అయితే ఈ పొడిని వేస్తానండి. మామూలు ఒక్కొక్కసారి పుట్నాల పప్పులు అది వేసేస్తాను, కారం పొడి వేసేసి. ఓకే అండి, పొడి రెడీ అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఇదంతా తీసి ప్లేట్లో వేసేసుకుందాము. చూడండి, పొడి రెడీ అయిపోయింది. ఇదే పొడిని నేను అరటికాయ వేపుడులో కంపల్సరీగా వేస్తాను. ఇంకా గోంగూర పచ్చడి కూడా మనం రోట్లో దంచేసుకొని మళ్ళీ రెండు పోపు చేసుకుంటే సరిపోతుందండి. ఈ రోల్ని కూడా నేను శుభ్రం చేశాను. మళ్ళీ మనకు పొడి అనేది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిరపకాయలు మాత్రమే ముందుగా ఏరి వేసేసుకుందాం. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకోండి, లేదు మిక్సీలో కూడా నేను చూపిస్తూ వస్తున్నానండి. మిక్సీలో కూడా అచ్చు రోట్లో లాగే ఎలా దంచుకోవాలో. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మాత్రమే వేసేద్దాము. బాగుంటుందండి ఈ కాంబినేషను. నేను చాలా రకాల కాంబినేషన్ రెసిపీస్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. కాబట్టి చూసి తప్పకుండా ట్రై చేయండి. ట్రెడిషనల్ వంటలు టేస్టీగా ఉంటాయి, రాయలసీమ వంటలు ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకుందాము. ముందుగా ఈ పచ్చిమిరపకాయల్ని దంచుకోవాలి, కంట్లో పడకుండా జాగ్రత్తగా దంచాలి. చూడండి, కచ్చా పచ్చాగా దంచాలి, మరీ మెత్తగా దంచకూడదు. ఇప్పుడు ఇందులో ఈ గోంగూరని వేసేసుకుందాము.
నేను ఈరోజైతే మట్టి పాత్రలో చేశాను కదండి. ఆల్రెడీ నేను ఈ మట్టి పాత్రని ఎలా శుభ్రం చేసుకోవాలో అవన్నీ కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది దంచేసుకోవాలి. ఓకే అండి, గోంగూర మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మెయిన్ పచ్చి ఉల్లిపాయలే అండి టేస్టు. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు ఇవి వేసేసుకొని ఇంకా దంచేసుకోవడమే. ఒక్క ముక్క అండి, మరీ మెత్తగా దంచకూడదు. ఇంకా ఈ పచ్చడిని పోపు వేయకుండా కూడా ఇలాగే కూడా డైరెక్ట్గా తినేయచ్చండి. వేడి వేడి రాగి సంగట్లోకి అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఉప్పుడు బియ్యం అంటాం కదా, బాయిల్డ్ రైస్, అందులో కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి మాత్రం తిరగమాతలో వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడిని మనం కొత్తిమీర కాంబినేషన్తో కూడా చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి చేస్తాను, లేదు ఇలా కూడా చేస్తాను. చాలండి, పచ్చడి మనకు మెదిగిపోయింది. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది తీసేసుకుందాము. ఇప్పుడు ఈ రోట్లో మనం కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అమ్మమ్మలు నానమ్మలు మనకు ఆ విధంగా పెట్టేవాళ్ళు కదా. ఇప్పుడు ఈ పచ్చడి అంతా తీసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ రెండింటికి పోపు వేసేద్దాం. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఉంటే బాగుంటుందండి, మెత్తగా ఉంటే బాగుండదు, తినేటప్పుడు మనకు బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో గోరు చిక్కుడుకాయ వేపుడు చేద్దామండి. ముందుగా తిరగమాతని 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసాను. ఇవి పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. పోపు దినుసులు వేగాయి. ఇందులో ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాము. చాలండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగింది. ఇప్పుడు ఇందులో ఈ ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోరు చిక్కుడుకాయలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇంకా ఒక 2 నిమిషాలు ఈ గోరు చిక్కుడుకాయల్ని ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదే వంటలు మనం కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా చాలా హెల్తీగా టేస్టీగా ఉంటాయి కదండి. ఓకే అండి, చాలు. మరి ఎక్కువ ఓవర్గా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ తగ్గించుకొని ఫ్రై చేస్తున్నాను నేను. ఇంకా ఇప్పుడు ఇందులో ఈ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి, ఎందుకంటే మట్టి పాత్ర కాబట్టి వేడి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిని కొద్ది కొద్దిగా వేసేసుకుందాము.
ఆల్రెడీ మనం కొద్దిగా ఉప్పు కూడా వేసి దంచాం కాబట్టి ఇంకేం అవసరం లేదు, సరిపోతుంది. ఈ పొడి ఇంకా సరిపోయింది. ఇంకా ఇదే వేపుని మనం ఉత్తగా చేసుకొని కూడా అన్నంలో కలుపుకొని తినొచ్చు, రసమన్నంలో కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకుందాం. నేను అన్ని వేపుళ్ళకు కూడా ఈ కొత్తిమీర వేయనండి, లేకపోయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. మొటిక్కాయ గోరు చిక్కుడు వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. దీనికి అప్పుడే మూత వేయకూడదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మూత వేయాలి. పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు గోంగూర పచ్చడిని తిరుగుమాత వేసేసుకుందాం. ఆ మట్టి పాత్రని నేను శుభ్రం చేసి పెట్టానండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. ఇవి పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూను, మినప్పప్పు 1 టీ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాము. అలాగే ఒక 10 మెంతులు, ఒక అర టీ స్పూన్ ధనియాలు. పోపు దినుసులు వేగాయి. ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి, పొట్టు తీయలేదండి. అలాగే ఒక 4 ఎండుమిరపకాయని తొడిమెలతో సహా తుంచి వేసుకోవాలి. మనం ఆ పచ్చడిలో ఎండుమిరపకాయని కూడా నంచుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు పొడి. చూడండి, పోపు బాగా వేగింది. ఇంకా ఉల్లిపాయలు నేను ఇక్కడ దంచేసాను కాబట్టి ఇందులో వేయను. ఇప్పుడు ఇది వేసేసుకున్నాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. అంతే అండి, ఎక్కువసేపు కూడా ఉడికించకూడదు, మళ్ళీ మనకు ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు అలాగే గోంగూర ఫ్లేవరు చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా ఎక్కువ వద్దు, ఓకే, జస్ట్ కొంచెం అలా వేసుకుంటే సరిపోతుంది, వేయకపోయినా పర్వాలేదు. ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. అంతే అండి. ఇప్పుడు మనం వేడివేడి అన్నంలోకి ఈ గోంగూర పచ్చడిని గోరుచిక్కుడు వేపుని వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను వేడివేడి అన్నం పెట్టానండి. ప్లేట్లో గోంగూర పచ్చడి వేస్తున్నాను. అలాగే గోరుచిక్కుడు వేపుడు. తక్కువ అన్నం పెట్టేసుకొని ఈ విధంగా మనం వెజిటబుల్స్తో తింటే చాలా హెల్దీ అండి. తర్వాత నెయ్యి అండి, ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తినచ్చు. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం పచ్చడిలో.
అంతే అండి, చూసారు కదా. కాబట్టి ఈ కాంబినేషన్తో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రెడిషనల్ రెసిపీస్ చాలా బాగుంటాయి. ఈ పచ్చడిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.